హాయ్ అండి, welcome back to Pavani stories. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్టోరీ వచ్చేసి అన్నదమ్ముల అనుబంధం. అన్నదమ్ముల అనుబంధం గురించి ఒక చిన్న స్టోరీ అయితే రాశానండి. ఆ స్టోరీ విన్నాక ఆ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టోరీ స్టార్ట్ చేద్దామండి.
అన్నదమ్ముల అనుబంధం, హృదయం తాకే కథ. రామచంద్రపురం అనే చిన్న గ్రామంలో రెండు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దన్న రాములు, తమ్ముడు కృష్ణ. వారిద్దరికీ వయస్సులో 5 ఏండ్ల తేడా ఉన్నా, హృదయాల్లో మాత్రం ఎలాంటి దూరం లేదు. చిన్నప్పటి నుంచే ఒకనే స్కూల్, ఒకనే దారి, ఒకనే ఆటలతో సాగిన ఈ ఇద్దరి జీవితాలు గ్రామంలో అందరికీ ఒక ఆదర్శంలా ఉండేవి. రాములు చిన్నప్పటి నుంచే బాధ్యతలు మోయడం నేర్చుకున్న వాడు. తండ్రికి పొలంలో పని ఏది ఉన్నా తానే ముందుండి చేసేవాడు. కృష్ణ మాత్రం బాగా చదివే, కలలతో నిండిన బాలుడు. పెద్దన్న కష్టపడుతూ ఇంటి భారం మోస్తున్నాడు అని చూసి, తాను చదివి పెద్దవాడై అన్నకు సాయం చేయాలి అనే భావన తమ్ముడిలో ఎప్పుడూ ఉండేది. కొంతకాలానికి వారి తల్లిదండ్రులు అనారోగ్యంతో వరుసగా కన్నుమూశారు. ఆ షాక్ను ఇద్దరూ కలిసి భరించారు. ఆ రోజు నుంచి రాములు తమ్ముడికి అన్న మాత్రమే కాదు, తండ్రిలా మారిపోయాడు. కృష్ణకు రాములు అన్న మాత్రమే కాదు, తల్లిలాంటి ప్రేమతో చూసే ఒకే ఆధారం. సాయంత్రం గడపపై కూర్చొని అన్నతో చదువు చెప్పించుకుంటూ, తమ్ముడు ఒక మాట ఎప్పుడూ చెప్పేవాడు. అన్నా, నేను పెద్దయ్యాక నీకు విల్లు, వడ్లు పట్టనీయను, నీకు సుఖంగా జీవితం ఇస్తాను. రాములు నవ్వుతూ చెబేవాడు. నా సుఖం నువ్వు నవ్వుతూ ఉండటం కృష్ణ. అలా రోజులు గడుస్తున్నాయి. కృష్ణ ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ సీటు వచ్చింది. ఫీజులు భారీగా ఉన్నాయి. ఇంట్లో ఉన్న చిన్న పొలం, పాత ఇల్లు ఇవన్నీ కూడా చదువు మొత్తం నింపలేవు. కాని తమ్ముడి కల నెరవేరాలని రాములు నిర్ణయించాడు. కొద్దిపాటి పొలం అమ్మి, మిగతా డబ్బు కోసం గ్రామంలోని ఒక మునిశెట్టి దగ్గర అప్పు తీసుకున్నాడు. కృష్ణకు ఇవన్నీ తెలియదే. అన్న ఎందుకు ఇంతగా కష్టపడుతున్నాడు అని మాత్రమే ఆలోచించేవాడు. రాములు అన్నయ్య తన కష్టాలను ఖచ్చితంగా తమ్ముడిపై పెట్టేవాడు కాదు. ఇంజనీరింగ్కు వెళ్లిన కృష్ణ రోజూ అన్నను ఫోన్ చేసి చదువు, జీతం, గురువులు అన్నీ చెప్పేవాడు. కాని రాములు మాత్రం తన కష్టాలను దాచేసి, బాగానే ఉన్నాను రా, నువ్వు బాగా చదువు చాలు అనే మాట మాత్రమే చెబేవాడు. 4 ఏళ్లు గడిచాయి. కృష్ణ మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. జాయినింగ్ లెటర్ వచ్చాక అతను మొదటగా చేసిన పని, రాములను ఆలింగనం చేస్తూ ఏడవడమే. అన్నా, నీ వల్ల నా జీవితం వెలిగింది. ఇప్పుడు నా వంతు. అతని మాటలు రాములు చెవుల్లో నిండాయి. కాని అప్పటి వరకు తాను ఎదుర్కొన్న కష్టాలు, అప్పులు, రాత్రింబవళ్లు ఒత్తిడి ఇవేవీ అతను బయట పెట్టలేదు.
కొద్ది రోజుల్లోనే కృష్ణ నగరానికి వెళ్లి ఉద్యోగం మొదలుపెట్టాడు. జీతం చేతికి రావడం మొదలయ్యాక ప్రతీ నెలా పెద్దన్నకు డబ్బు పంపేవాడు. కానీ రాములు వాటిని తాకేవాడు కాదు. నువ్వు నీ భవిష్యత్తు కోసం దాచుకోరా అని తిరిగి పంపించేవాడు. తమ్ముడు దీనివల్ల బాధపడ్డాడు. అన్నా, నువ్వు నా కోసం అంత చేశావు. ఇప్పుడు నేను ఇచ్చేది ఎందుకు తీసుకోవడం లేదు? అని అడిగాడు. రాములు నవ్వుతూ ఇలా అన్నాడు. నాకేం కావాలురా? నువ్వు ఉన్నావు అంటే నాకు ప్రపంచమే ఉన్నట్టే. కాని మునిశెట్టి దగ్గర తీసుకున్న అప్పు తిరిగి ఇవ్వాల్సిన సమయం దగ్గరపడింది. వడ్డీలు పెరిగిపోయాయి. రాములు ఎవరికి చెప్పకుండా రోజూ అదనపు పనులు కూడా చేసేవాడు. అయితే ఒక్కరోజు పొలంలో పని చేస్తుండగా తీవ్రమైన జ్వరం వచ్చి పడిపోయాడు. వార్త విన్న కృష్ణ ఒక్కసారిగా గ్రామానికి చేరుకున్నాడు. అన్నయ్యే చెమటలు కారుతూ మంచంపై పడుకుని ఉండటం చూసి అతని గుండె చీలిపోయింది. డాక్టర్ పరీక్షలు చేసి చెప్పారు. తీవ్రమైన శ్రమ, పోషకాహారం లోపం, వెంటనే విశ్రాంతి అవసరం. అప్పుడు కృష్ణకు అన్నయ్య దాచిన నిజం అర్థమైంది. రాములు తన కోసం చిన్నప్పటి నుంచి ఎన్ని త్యాగాలు చేశాడో తమ్ముడు ఒక్కసారిగా గుర్తు చేసుకున్నాడు. కన్నీళ్లు ఆగలేదు. 2 రోజుల్లోనే కృష్ణ మునిశెట్టిని కలసి మొత్తం అప్పు తీర్చేశాడు. అన్నయ్య ఆరోగ్యం కుదుటపడిన తర్వాత అతనికి ఒక సర్ప్రైజ్ ఇచ్చాడు. కొత్తగా నిర్మించిన ఒక చిన్న ఇల్లు, పక్కనే 2 ఎకరాల పచ్చని పొలం. అన్నయ్య ఆశ్చర్యంతో చూస్తూ అడిగాడు. ఇది ఏమిట్రా కృష్ణా? తమ్ముడు కళ్లలో మెరుపుతో చెప్పాడు. అన్నా, నువ్వు నా కోసం జీవితమంతా ఇచ్చావు. ఇప్పుడు నేను ఇచ్చేది కనిపిస్తుందేమో కాని, నా మనసులో నీ కోసం ఉన్న ప్రేమ మాత్రం కనిపించదు. అది మాటల్లో ఉండదు. రాములు కన్నీళ్లతో తమ్ముడిని హత్తుకున్నాడు. ఇద్దరి మధ్య ఉన్న బంధం మాటల్లో చెప్పలేనిది, రక్తం కన్నా మించినది, ప్రేమ కన్నా లోతైనది. అలా అన్నదమ్ములు కొత్త ఇల్లులో హాయిగా జీవనం మొదలుపెట్టారు. గ్రామంలోని అందరూ వారిని చూసి ఓ మాట ఎప్పుడూ చెప్పేవారు. అన్నదమ్ముల అనుబంధం ఇలాగే ఉండాలి.
ఈ స్టోరీ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.